హాయ్ అందరికీ. రాళ్ళ నెక్లెస్ కథానిక. చీకటి పడింది. ఇంకా మనవడు రాలేదని కాంతమ్మ ఎదురు చూస్తూ పెద్ద దర్వాజా దగ్గర నిలబడింది. మనవడు వచ్చే జాడే కనపడలేదు. నిలబడే ఓపిక లేక లోపలికి వెళ్ళి అరుగు మీద కూర్చుంది. ఆమె ఆలోచనలన్నీ గతంలోకి వెళ్ళిపోయాయి. కాంతమ్మకి పన్నెండేళ్ల వయసులోనే పెళ్లి జరిగింది. చిన్న ఊరిలో పుట్టి పెరిగిన కాంతమ్మ పట్టణంలోకి వచ్చి పడింది. ఇంకా పసితనపు ఛాయలు పోలేదు. కానీ పెద్ద కోడలిగా ఇంటికి వచ్చింది. పెళ్లి కూతురు అనే ట్యాగ్ పోనే లేదు. పాచి పనులన్నీ మీద పడ్డాయి. వాకిలి వాడ్చి ఊడ్చి సానిపి సానిపి చల్లడం అంటే ఉదయాన్నే నీళ్లు జల్లుకునేవారు పూర్వకాలంలో. వాకిలి ఊడ్చి చానిపి చల్లడం మొదలు అంట్లు కడగడం, గోళాల్లో నీళ్లు పట్టడం, తోడి పెట్టడం, పశువులకు గడ్డి వేయడం, ఇలా అన్ని పనులు ఒకటి ఒకటి వచ్చి చేరాయి. ఎన్ని పనులు చేసినా అత్త సూరమ్మకి తృప్తి లేనే లేదు. సూటిపోటి మాటలు అంటూ ఉండేది. పుట్టింట్లో తండ్రి గారాబంతో పెరిగిన కాంతమ్మ ఇక్కడ ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. అన్నింటినీ భరించుకుంటూ అలాగే కాలం నెట్టుకు వస్తోంది. భర్తకి చెప్పే ధైర్యం లేదు. చెప్పినా కూడా చక్కదిద్దుతాడని ఆశ అంతకన్నా లేదు. ఎందుకంటే ఇంట్లో అంతా సూరమ్మ పెత్తనమే. చివరికి మామగారు కూడా గంగిరెద్దులా తల ఊపేవాడే. కాంతమ్మ పెళ్ళయి వచ్చేటప్పుడు కాంతమ్మ తండ్రి, కాంతి, నాకు చేతనైనంత కట్నం నీ పెళ్లికి ఇచ్చానమ్మా, కానీ నాకు చాలా ఇష్టమైన కోరిక ఒకటి ఉంది అంటూ ఒక రాళ్ళ నెక్లెస్ తీసి కాంతమ్మ మెడలో వేశాడు. తెల్లరాళ్లతో మామిడి పిందెల నెక్లెస్ దగదగా మెరిసిపోతుంది. ఇది ఓల్డ్ మోడల్ అండి, చాలా బాగుంటుంది నిజంగానే ఈ మోడలు. దగదగా మెరిసిపోయే నెక్లెస్ కాంతమ్మ మెడలో వేశాడు. తెల్లరాళ్లతో మామిడి పిందెల నెక్లెస్ దగదగా మెరిసిపోతోంది. అప్పుడే చేయించినంత కొత్తగా ఉంది. నాన్న, ఇంత విలువైన నెక్లెస్ నా కోసం తెచ్చావా? అప్పు చేసి తెచ్చావా నాన్న అని బాధపడుతూ అడిగింది కాంతమ్మ. లేదురా తల్లి, ఇది మీ నాయనమ్మ నెక్లెస్. ఇన్నాళ్ళు ఎవరికి ఇవ్వకుండా దాచిపెట్టాను. చివరికి మీ అమ్మకి కూడా నేను చూపించలేదు. నువ్వు పుట్టిన తర్వాత నీకే ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నేను నీకు ఇచ్చే విలువైన కానుక అన్నాడు కాంతమ్మ తండ్రి. సంతోషంతో నెక్లెస్ చూసుకుని మురిసిపోయింది కాంతమ్మ. అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇంటడి చాకరీ వల్ల కనీసం తయారవ్వడం కూడా మర్చిపోయింది. చిన్న ఊరు కాబట్టి ఎవరింట్లో పేరంటం జరిగినా ఒకళ్ళకొకళ్ళు పిలుచుకోవడాలు జరిగేవి. వాళ్ళు తాంబూలం తీసుకెళ్ళమని పిలిచేవారు. వాడకట్టులో ముగ్గురు నలుగురు కలిసి తాంబూలాలకు వెళ్ళేవాళ్ళు. ముఖం కడుక్కున్నా కడుక్కోపోయినా, కొత్త చీర మార్చుకున్నా మార్చుకోపోయినా చిటుక్కున నెక్లెస్ మాత్రం ధరించేది కాంతమ్మ.
అది తండ్రి ఇచ్చిన నెక్లెస్ కావడం వల్ల తనకి ఎంతో ఇష్టం. అదే కాక ఆ నెక్లెస్ మెరుస్తూ ఎంతో అందంగా ఉండేది. ఒకరోజు ఇంట్లో ఆర్థిక పరిస్థితి వల్ల కాంతమ్మ మామగారు రాఘవయ్య కొడుకు కుమారస్వామిని పిలిచి, ఏరా ఒక చిన్న సహాయం చేస్తావా అని అడిగాడు. ఏంటి నాన్న అని అడిగాడు కుమారస్వామి. నీకు తెలుసు కదా, పొలంలో ఈసారి పంటలు పండలేదు, షావుకారు దగ్గర అప్పు కట్టాలి, డబ్బులకు కష్టంగా ఉంది, కాస్త కోడలి మెడలో ఉన్న నెక్లెస్ తీసిస్తే తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి ఇస్తాను అన్నాడు రాఘవయ్య. కాంతిని ఒక మాట అడిగి చెప్తాను నాన్న అన్నాడు నసుగుతూ కుమారస్వామి. అప్పుడే అటుగా వచ్చిన సూరమ్మ, ఏంట్రా నీ పెళ్ళాన్ని అడిగి చెప్తావా, పెళ్ళాం కొంగు పట్టుకు తిరుగుతున్నావురా, సిగ్గులేదు, పెళ్ళాంకి భయపడుతున్నా భయపడుతున్నావు అన్నది సూరమ్మ ఉరుముతో. అయ్యో అదేం లేదమ్మా, తెచ్చిస్తాను అని భయపడుతూ లోపలికి వెళ్ళిపోయాడు కుమారస్వామి. కాంతి అని మెల్లగా పిలుస్తూ లోపలికి వెళ్ళాడు. అప్పటికే ఇదంతా విన్న కాంతమ్మ పెట్టెలో నుంచి గొలుసు తీసి నెక్లెస్ తీసి భర్త కుమారస్వామి చేతిలో పెట్టింది. అప్పటికి కాంతమ్మ వయసు పదహారేళ్ళు. ఇలా ఏ అవసరం వచ్చినా చీటికి మాటికి నెక్లెస్ తాక తాకట్టు పెట్టడం, డబ్బు తేవడం ఇదే సరిపోయింది. ఇంట్లో ఆ నెక్లెస్ పది రోజులు కూడా పట్టుమని ఉండేది కాదు. ఇంట్లో ఉన్న ఆ పది రోజులు ఏదైనా ఫంక్షన్ వస్తే మాత్రం మెడలో వేసుకుని వెళ్ళేది సంతోషంగా కాంతమ్మ. తాకట్టులో ఉన్నప్పుడు నెక్లెస్ వేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కాంతక్క ఆ నెక్లెస్ ఏది అని అడిగేవాళ్ళు. అప్పుడు ఎంతో బాధపడేది కాంతమ్మ. ఇలా రోజులు గడిపోయా గడిచిపోయాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వయసు అయిపోయింది. అత్తామామ చనిపోతే భర్త అర్ధాంతరంగా పోయాడు. దిక్కు తోచనిదైపోయింది కాంతమ్మ. అప్పటికే పిల్లల పెళ్ళిళ్ళు అయినందువల్ల కొంతలో కొంత నయమైంది కాంతమ్మకు. ఇలా అప్పుల కోసం కుదువ పెట్టిన నెక్లెస్ అలాగే షావుకారు దగ్గరే ఉండిపోయింది. నగరంలో ఉద్యోగాలు చేసుకుంటున్న పిల్లలు ఇటువైపు తొంగి చూడటం లేదు. ఉన్న ఊరు వదిలి ఎక్కడికి రానని అదే పెంకుటింట్లో ఉండసాగింది కాంతమ్మ మాత్రం. ఈమె కష్టాలు తెలుసుకున్న పెద్ద మనవడు మాత్రం ఊరికి వచ్చాడు. అక్కడి పరిస్థితి చూసి నాలుగు రోజులు అక్కడే ఉండిపోయాడు. మాటల సందర్భంలో నాయనమ్మ నెక్లెస్ షావుకారు వద్ద ఉందని తెలుసుకున్న మనవడు విక్రాంత్ కొంచెం బాధపడ్డాడు. నాయనమ్మ ఇంటి కోసమే తన నెక్లెస్ కుదవ పెట్టడానికి ఇచ్చేది అని తెలుసుకున్న అతడు ఎలాగైనా సరే ఆ నెక్లెస్ విడిపించుకొని రావాలని అనుకున్నాడు. రాత్రి పది గంటలు కావస్తోంది. మనవడు ఇంకా రాలేదని వీధి చివరి దాకా వెళ్ళి చూసి ఇలా రోజులు గడిచిపోయాయి. సరే, మనవడు తెలుసుకున్నాడు విషయం. ఈమె కష్టాలు తెలుసుకున్న పెద్ద మనవడు మాత్రం అక్కడ నాలుగు రోజులుండి నాయనమ్మ ఇంటి కోసమే తన నెక్లెస్ కుదువు పెట్టడానికి ఇచ్చేదని తెలుసుకున్న అతడు ఎలాగైనా సరే ఆ నెక్లెస్ విడిపించుకొని వచ్చి నాయనమ్మకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి పదైంది.
మనవడు ఇంకా రాలేదని వీధి చివరి దాకా వెళ్ళి చూసింది కాంతమ్మ. దూరంగా నీడ కనపడింది. మనవడిలాగే ఉన్నాడనిపించింది. దగ్గరికి వచ్చి చూసేసరికి అతను మనవడు విక్రాంతి. ఇంతసేపు అయింది ఏంటి నాయన అంటూ వచ్చింది. నీకు ఊరు కొత్త అని భయపడుతున్నాను. ఇంట్లోకి తీసుకువెళ్ళింది కాంతమ్మ. ఇంట్లోకి వచ్చిన విక్రాంతి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి నాయనమ్మ కంచంలో పెట్టిన అన్నం తినసాగాడు. నువ్వు తిన్నావా నాయనమ్మ అని అడిగాడు. నేను రాత్రులు ఏమీ తినడం లేదు నాయన, వయసు పెరిగిపోయింది, జీర్ణం కావడం లేదు అన్నది కాంతమ్మ. అలా కాదు నానమ్మ, ఏదో ఒకటి తినాల్సిందే, అలా ఏమీ తినకుండా పడుకోకూడదని చెప్పి తన బ్యాగ్లో ఉన్న కార్న్ఫ్లాక్స్ తీశాడు. నాకు పళ్ళు లేవు కదా నాయన, తినలేను అంది. అన్నం తిని చేయి కడుక్కొని వచ్చిన విక్రాంత్ గిన్నెలో పాలు పోసి దానిలో ఫ్లాక్స్ వేసి ఇప్పుడు తిను అని ఇచ్చాడు. సంతోషంగా తిన్నది కాంతమ్మ. ఆమె తిన్న తర్వాత తన బ్యాగ్లో నుంచి ఒక పొట్లం తీశాడు. నాయనమ్మ ఇటు వచ్చి కూర్చో అన్నాడు. నాయనమ్మ దగ్గరికి రాగానే బ్యాగ్లో నుండి తీసిన పొట్లం నుంచి దగదగా మెరుస్తున్న రాళ్ల నెక్లెస్ తీసి చూపించాడు. చూసావా, ఇది నీకు మీ నాన్నగారు ఇచ్చిన నెక్లెస్, దీని గురించి బాధపడ్డావు కదా, అందుకనే షాప్ దగ్గరికి వెళ్ళి విడిపించుకుని తెచ్చానన్నాడు విక్రాంత్. కాంతమ్మ కళ్ళ నుండి నీళ్లు ధారగా ధారాపాతంగా కారాయి. ఎవ్వరూ చెయ్యలేని పని మనవడు విక్రాంత్ చేసినందుకు ఆమె మనసు ఎంతో ఆనందంగా ఉన్నది. ఈ వయసులో ఆమె నెక్లెస్ వేసుకునేది లేదు, తిరిగేది లేదు. అయినా కూడా తన తండ్రి జ్ఞాపకంగా ఇచ్చిన ఆ నెక్లెస్ తన వద్దనే ఉండాలని ఒక చిన్న ఆశ. మనవడిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది కాంతమ్మ. నాయనమ్మ, నువ్వు కూడా నాతో వచ్చేస్తున్నావు అన్నాడు. నేను అక్కడ ఉండలేను నాయన, అలవాటైన స్థలం, నేను ఇక్కడే ఉంటాను, చేతనైన రోజులు చేసుకుంటాను, లేదంటే మీరు ఉన్నారు కదా అన్నది కాంతమ్మ. మరో రెండు రోజులు ఉన్న మనవడు నగరానికి వెళ్ళిపోయాడు. అతనికి పెళ్లి కుదిరింది అనే వార్త విని నగరానికి వెళ్ళింది కాంతమ్మ. మనవడి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. పెళ్లి జరిగాక గృహప్రవేశం జరిగిన మనవడి భార్య స్వర్ణను చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి దేవుడి గదిలో దీపం పెట్టించింది కాంతమ్మ. మనవడు మనవరాల్ని ఆశీర్వదిస్తూ తన చేతిలో ఉన్న రాళ్ల నెక్లెస్ మనవరాలి మెడలో అలంకరించింది కాంతమ్మ. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. తనకి ఎంతగానో ఇష్టమైన రాళ్ల నెక్లెస్ మనవరాలికి బహుమతిగా ఇవ్వడం చూసి కాంతమ్మ మాత్రం తృప్తిగా తల ఊపింది. నా తండ్రి ఇచ్చిన రాళ్ల నెక్లెస్ చేరవలసిన వాళ్ళకే చేరిందని అనుకున్నది. ఇదండి రాళ్ల నెక్లెస్ కథ. నిజంగానే ఇటువంటి కథ మన జీవితాల్లో ఆ తరం వాళ్ళల్లో తప్పకుండా ఉండే ఉంటుంది. రాళ్ల నెక్లెస్ కథానిక నాకు చాలా నచ్చింది. మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ధన్యవాదములు. మీ హిమబాల. నిడివి ఎక్కువ ఉండడం వల్ల కాస్త గబగబా చదివాను. Thank you very much.